ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలేంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ పదకొండు పన్నెండు తేదీల్లో ఈ రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా నవంబర్ పదకొండు పన్నెండు తేదీల్లో ఒక ఆడది మీ ముందుకొచ్చి గట్టిగా ఏడుస్తుంది. అయితే ఏ ఆడది మీ ముందుకొచ్చి ఏడుస్తుంది, ఆ వ్యక్తి ఎవరు, అలాగే ఈ రాశి వారికి ఎటువంటి అనుకూలతలు ఎటువంటి ప్రతికూలతలు కనిపిస్తున్నాయి అనే అంశాలతో పాటుగా ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి మీరు చేసుకోవలసిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని గమనించినట్లయితే ఈ రాశి వ్యక్తులు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియులు కూడా. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించడం కోసం, అలంకరణ కోసం ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. అలాగే అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి అనేక విజయాలు కూడా సాధిస్తూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే చేస్తారు. తొందరపాటుతనం అనేది వీరిలో పెద్దగా కనిపించదు. జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజ్గా తీసుకొని విజయాల కోసం ముందడుగులు వేస్తూ ఉంటారు. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా సాగిపోతూ ఉంటారు. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ పదకొండు పన్నెండు తేదీల్లో ఈ రాశివారి ఫలితాలు చూస్తే కనుక ఒక ఆడది మీ ముందుకొచ్చి ఏడ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ ఆడది మరెవరో కాదు, ఒకప్పుడు మీతో అత్యంత సన్నిహితంగా ఉన్న వ్యక్తి. అయితే ఈ వ్యక్తి మీ యొక్క బంధువు కావచ్చు, లేదా మీరు పనిచేసే చోట మీ సహోద్యోగి అయి ఉండొచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు, లేదా మీ యొక్క కుటుంబ సభ్యురాలు కూడా అయి ఉండొచ్చు. తను ఒకప్పుడు మీతో చాలా సన్నిహితంగా ఉండేది. కొన్ని పరిస్థితుల కారణంగా వారు మీకు దూరంగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. తనకు ఒక పెద్ద కష్టం వచ్చింది. ఆ కష్టం మీతో చెప్పుకోవటానికి మీరు సరైన వారని తనకు అనిపించి మీ దగ్గరకు వచ్చి తన బాధనంతా చెప్పుకొని గట్టిగా ఏడ్చి ఆ సమస్యకు పరిష్కారం చూపించమని మిమ్మల్ని వేడుకుంటారు. అయితే ఆ వ్యక్తి ఫోన్ కాల్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా మీ దగ్గరికి వచ్చి కానీ తన బాధనంతా చెప్పి పరిష్కారం చూపమని మిమ్మల్ని వేడుకునే అవకాశం ఈ రాశివారి జాతకం ప్రకారం నవంబర్ పదకొండు పన్నెండు తేదీల్లో కనిపిస్తుంది. ఒకప్పుడు మీతో సన్నిహితంగా ఉన్న స్త్రీ తన బాధనంతా కూడా మీతో చెప్పుకొని తనకున్నటువంటి పెద్ద సమస్యకు పరిష్కారం చూపించమని వేడుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అలాగే ఈ రాశి వారికి మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా ఉన్నాయి. ఈ నవంబర్ పదకొండు, పన్నెండు తేదీల్లో ఫలితాల ప్రకారం మీరు కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. ఈ మధ్య కాలంలో విహారయాత్రలకు వెళ్లాలని ప్లాన్ చేసుకుంటున్నారు, కానీ క్లారిటీకి రాలేదు. ఈ రోజు దానికి సంబంధించి ఒక క్లారిటీకి వస్తారు. ఈ విషయానికి సంబంధించి ఒక క్లారిటీకి వచ్చే అవకాశం కూడా ఈ రోజుల్లో మీకు కనిపిస్తుంది. టికెట్స్ బుక్ చేసుకోవటం కానీ అంటే ప్రయత్నాలు మొదలుపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎవరెవరు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, విహారయాత్రలకు ఏ ప్రదేశాలను ఎంచుకోవాలి అనే దాని గురించి క్లారిటీకి అయితే రాబోతున్నారు. అలాగే జీవిత భాగస్వామితో మీకు ఏవైనా విభేదాలు ఉన్నట్లయితే కనుక ఈ తేదీల్లో మీరు పరిష్కరించుకోగలుగుతారు. ముఖ్యంగా విభేదాల కారణంగా ఈ మధ్యకాలంలో మీరు దూరంగా ఉన్నట్లయితే కనుక ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. తిరిగి మీరిద్దరూ ఒకటవుతారు. అలాగే కొంతమందిని చూసుకున్నట్లయితే మీరు ఒకే ఇంట్లో ఉండి ఎంతో కాలంగా మాట్లాడుకోవటం లేదు, ఒక ప్లేస్లో కూడా ఉండటం లేదు, అంటే వేర్వేరు ప్రదేశాలలో ఉంటున్నారు. ఇటువంటి వారందరికీ కూడా మీ సమస్యల్ని పరిష్కరించుకుని తిరిగి మీ యొక్క బంధాన్ని పునరుద్ధరించుకునే ప్రయత్నం అయితే మొదలు పెట్టబోతున్నారు. అలాగే ఈ రాశివారు ఎవరైతే ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వ్యక్తులు ఉన్నారో ఈ రోజు కాస్త ఉపశమనం అయితే లభించబోతోంది. అంటే మీకున్నటువంటి ఒక పెద్ద సమస్యకి, ఆర్థిక సమస్యకి పరిష్కారం అయితే ఏ విధంగా అన్వేషించాలని దాని గురించి మీరు సతమతం అవుతున్నట్లయితే కనుక ఈ రోజు దానికి సంబంధించి ఒక పరిష్కారం అయితే మీకు లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశివారు ఎవరైతే నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఒక మంచి అవకాశం కలిసి వస్తుంది. కానీ ఉద్యోగస్తుల జీవితంలో మాత్రం పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. దీని కారణంగా మానసికంగా మీరు కొంత వేదనకి గురవుతారు. పని ఒత్తిడి కారణంగా మీరు నీరసం, తలనొప్పికి గురవుతారు. అయితే ఈ రాశి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు పరీక్షలకు సిద్ధపడుతున్నట్లయితే కనుక మీకు ఏకాగ్రత పెరుగుతుంది. చాలా మటుకు సిలబస్ను కంప్లీట్ చేయగలుగుతారు. పరీక్షల్లో కూడా మంచి మార్కులు సాధించే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. అయితే విద్యార్థులకు తల్లిదండ్రుల నుండి, మీ ఉపాధ్యాయుల నుంచి కూడా మీకు సరైన మద్దతు కూడా లభించబోతోంది. మంచి సలహాలు, సూచనలు కూడా మీకు అందబోతున్నాయి. వారి నుంచి చక్కటి గైడెన్స్ మీకు లభిస్తుంది. అయితే ఈ రాశివారు ఎవరైతే వ్యాపారాలు మొదలు పెట్టాలని అనుకుంటున్నారో, వ్యాపారాలు మొదలు పెట్టడానికి డబ్బు సమకూరటం లేదని భావిస్తున్నారో వారికి డబ్బు సమకూరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా మీకు డబ్బు సమకూరుతుంది. కాబట్టి వ్యాపారాలను ప్రారంభించడానికి ఇది అనుకూలమైన సమయమనే భావించాలి. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్యకాలంలో ప్రయత్నాలు చేస్తున్నారో వారి ఆలోచనలు ముందుకు వెళ్లే అవకాశం అయితే రాబోతుంది. మీ యొక్క ప్రయత్నాలు కూడా సఫలీకృతం కాబోతున్నాయి. ఖచ్చితంగా మీ యొక్క ప్రయత్నాలలో మీరు విజయం సాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఎవరైతే భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నారో మీరు భాగస్వాములతో జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీరు సన్నిహితులతో కలిసి బయటికి వెళ్తారు. అయితే మాటల మధ్యలో వారు మాట్లాడిన మాటలు మిమ్మల్ని మానసిక వేదనకి గురిచేస్తాయి. మానసికంగా ఎంతో దిగులు చెందుతారు. అంటే అనుకోకుండా వారి నోటి నుండి వచ్చినటువంటి ఒక మాట కారణంగా మీరు మానసికంగా ఆవేదనకి గురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ రాశి వ్యక్తులకు ఇదివరకే మీకు బంధువులతో కానీ మిత్రులతో కానీ ఏమైనా విభేదాలు ఉన్నట్లయితే కనుక మీరు ఈ సమయంలో వాటిని తేలిగ్గా పరిష్కరించుకోగలుగుతారు. అలాగే ఈ రోజు మీ ముందుకి ఒక నూతన అభ్యర్థి రాక అనేది కూడా కనిపిస్తోంది. ఆ నూతన వ్యక్తి యొక్క పరిచయం మీకు మేలు చేస్తుంది. ఆ వ్యక్తితో మీకు స్నేహబంధం కూడా పెరుగుతుంది. అయితే నూతన ఆదాయ మార్గాల కోసం ఎవరైతే అన్వేషిస్తున్నారో వారికి ఫలితాలు ఈ సమయంలో అనుకూలంగా ఉండబోతున్నాయి. అయితే ముఖ్యంగా బంధువులతో గొడవ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి బంధువుల గురించి ఒకరి విషయాలు మరొకరి దగ్గర ప్రస్తావించకండి. ఈ విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోకపోతే మీరు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ అంశంలో మీకు తగిన జాగ్రత్త చాలా అవసరం. భవన నిర్మాణ కార్మికులకు ఈ రోజు ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. అలాగే టెండర్లు వేసేవారికి కూడా అనుకూలమైన ఫలితాలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టిన వారికి అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశివారు ఎవరైతే ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకుంటున్నారో అటువంటి వారికి మీరు అనుకున్న ధరకి మీకు బేరం కుదిరి ప్రాపర్టీ సేల్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మీ వద్ద స్థలం ఉండి ఇల్లు నిర్మించుకోవాలి అనుకుంటే ఈ రోజు దానికి సంబంధించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఉండబోతుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ పదకొండు పన్నెండు తేదీల్లో ఈ యొక్క రాశి వ్యక్తులు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేయండి. గణపతిని ఆరాధించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. ప్రతిరోజు నవగ్రహ స్తోత్రాలు చదువుకోండి. గోమాతకు సేవ చేయండి. పశుపక్షాదులకు, మూగజీవాలకు తాగటానికి నీరు, తినటానికి ఆహారాన్ని ఏర్పాటు చేసినట్లయితే గత జన్మలో మీరు తెలిసి తెలియక చేసిన పాపకర్మల యొక్క దుష్ఫలితం తొలగిపోతుంది. మరి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో వృషభ రాశి వారు ఉంటే వారితో ఈ వీడియో షేర్ చేసుకోండి. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీ మాత్రే నమః.